హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు చాలా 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 అంటే చాలా చాలా స్పెషల్ డే అనమాట. ఈరోజు మా 25వ పెళ్లి రోజు. ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని నేనైతే అనుకున్నాను అనమాట. గ్రాండ్గా కాదండి, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, సంతోషంగా చేసుకోవాలి అనుకుంటున్నాను. దానికోసం పొద్దున్నే చీకటితో 4:30కి లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని బయట వాకిట్లో ముగ్గులు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఇల్లు కూడా ఊడ్చి తుడిచేశాను. ఇంక ఈ శారీ తీసుకున్నాను అనమాట పెళ్లి రోజుకి అని చెప్పి. ఈ శారీ ఆల్రెడీ వీడియోలో చూపించాను మీకు, ఇట్లా తీసుకున్నాను అని. ఇంకా దానికైతే ఇట్లా వర్క్ చేయించి బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇంకా దానికి మ్యాచింగ్ గాజులు కూడా తీసుకున్నాను అనమాట. మా వారికి అయితే ఇట్లా ప్యాంటు షర్టు తీసుకున్నాను. ఇంకా మా వారు కూడా కుట్టించుకున్నారు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా సింపుల్గా ఇట్లా వర్క్ చేయించుకున్నానండి, ఎంబ్రాయిడింగ్ అనమాట. హ్యాండ్కి వచ్చేసి ఇట్లా ఫ్లవర్ వచ్చింది, కింద బార్డర్ ఉంది కదా. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట డిజైను. ఓకేనా అండి, ఇదండి నా శారీ అయితే. ఇంకా మ్యాచింగ్ గాజులు కూడా తెచ్చుకున్నానని చెప్పాను కదా. ఎప్పుడు ఎరుపు పచ్చ ఎక్కువ వాడతాను అనమాట గాజులు. ఇలా మ్యాచింగ్ తెచ్చుకోవడం చాలా తక్కువ. ఎరుపు పచ్చ వాడటం అలవాటు అయిపోయి ఈ కలర్ గాజులు వేసుకుంటే నాకేంటో కొంచెం కొత్తగా అనిపించింది. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత పూజ చేసుకుందాము అని చెప్పేసి ఆల్రెడీ పొద్దున్నే ఒత్తులు వెలిగించుకున్నాను. కాకపోతే నైవేద్యం పెట్టలేదన్నమాట. ఇంక ఇప్పుడు నైవేద్యం అయితే రెడీ చేస్తున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా తొందరగా అయ్యిద్ది అని చెప్పేసి సేమియా పాయసం చేశాను అనమాట. ఎందుకంటే నైట్ అంతా ఫుల్ వర్షం అండి. 3 దాకా వర్షం పడతానే ఉంది నైట్ 8 దగ్గర నుంచి. అసలు ఈ వర్షానికి వెళ్ళటానికి కుదిరిద్దా లేదా అని డౌట్ డౌట్గా పని కంప్లీట్ చేసుకుంటున్నాను, కానీ వెళ్ళటానికి కుదిరిద్దా లేదా అని డౌట్ పడతా ఉన్నాను అనమాట. ఇంకా ఎలాగైతే కొంచెం వర్షం తగ్గి కొంచెం ఎండగా కూడా వస్తుందిలేండి. ఇంకా వర్షం పడితే మీకు తెలియదే ఉంది, పని మనం ఎంత చేస్తున్నా కూడా లేట్ అవుతూ ఉంటుంది. ఇంకా అందుకోసం కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా లేట్ అయింది కదా, తొందరగా అయ్యిద్ది అని సేమియా పాయసం చేశాను. ఇంకా నైవేద్యం చెల్లించి నేను పూజ కంప్లీట్ చేసుకునే లోపు మా వారు కూడా రెడీ అయ్యి వచ్చేసారనమాట. ఇంకిద్దరం కలిసి పూజ చేసుకొని ఇంకా మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా అమ్మవారి గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము ఫ్యామిలీ అందరం కలిసి. ఇంకా అమ్మ కూడా ఇక్కడే ఉంది. 4-5 రోజులైందండి అమ్మ కూడా వచ్చి. ఎందుకంటే కొంచెం నాకు హెల్త్ బాగోలేదన్నమాట 4-5 రోజుల నుంచి, అందుకోసం అని చెప్పి అమ్మ వచ్చిందనమాట. ఇప్పుడు బాగానే ఉన్నాను.
వీడియోస్ కూడా 4-5 రోజుల నుంచి పెట్టకపోవటానికి కారణం అదే, కొంచెం పర్సనల్ ప్రాబ్లం అనమాట. ఇక అందుకోసం అని చెప్పి అమ్మ కూడా ఇక్కడే ఉంది. ఇంక ఈరోజు గుడికి వెళ్దాము అని అందరం రెడీ అయ్యాము. ఇంకా బబ్లు కూడా వచ్చాడనమాట ఊరి నుంచి పొద్దున. ఇంకా బబ్లు, నేను, మా వారు, అమ్మ, అత్తయ్య అందరం కలిసి గుడికైతే బయలుదేరుతున్నాము. దుర్గమ్మ గుడి, విజయవాడ కనకదుర్గమ్మ గుడి తెలుసు కదా, ఆ గుడికైతే వెళ్దాం అనుకుంటున్నామండి. మాకు ఇక్కడి నుంచి 2 గంటల జర్నీ అనమాట. టైం పట్టిద్ది గుడికి వెళ్ళటానికి. ఓకేనా అండి? ఇంక ఇప్పుడు ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని బయలుదేరటమే. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. మా వారితో నాకు పెళ్లి జరిగి 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరం వచ్చిందనమాట ఈరోజు. నిజంగా చెప్పాలి అంటే మా వారితో నాకు పెళ్లి జరిగే నాటికి నేను జీరో అండి, అసలు ఏమీ తెలియదు అనమాట. 10th class చదువుతున్న నాకు అమ్మ వాళ్ళు పెళ్లి చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజుకి నాకేమీ తెలియని వయసు నుంచి ఇప్పటి వరకు మా వారు అన్నీ నాకు నా తోడుగా ఉండి, నేను ఏది నేర్చుకుంటానన్నా ఏది చేస్తానన్నా నాకు తోడుగా నిలబడి అన్నిటికీ సహాయం చేస్తా, నేనున్నాను అని ధైర్యం చెప్తూ నాకు అన్నీ నేర్పిస్తా, చాలా హ్యాపీగా ఉండేటట్టు ఇన్ని సంవత్సరాలు చూసుకున్నారనమాట. ఇలాగే మా జీవితం సాగిపోవాలని, ఇలాగే హ్యాపీగా పిల్లలతో అందరం కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని బాబానైతే కోరుకుంటూ పూజ కంప్లీట్ చేసుకున్నాము. అలాగే మీ మంచి మనసుతో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాపై ఎప్పుడు ఇలాగే ఉండాలని, మీ ఇంటి ఆడపడుచుగా భావించి నాకు తోడుగా ఉంటూ నాకు మంచి మంచి కామెంట్స్, సలహాలు ఇస్తూ నన్ను ఎంకరేజ్ చేయాలని, నాకు ఎప్పుడూ మీ అందరి అండ ఉండాలని కోరుకుంటున్నాను. ఓకేనా అండి? ఇంక ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయింది. ఇంకా మా వారి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చాలా హ్యాపీగా చాలా నవ్వు వచ్చిందండి ఇక్కడైతే. నేను అక్షింతలేసి ఆశీర్వదించండి అంటే అక్షింతలేసి గబగబా వెళ్ళిపోతున్నారు అనమాట, వీడియో తీస్తున్నాను అని. ఇంకా అదే అమ్మతో చెప్తా నవ్వుకుంటున్నాను. ఓకేనండి, ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట, నైవేద్యం పెట్టి. ఓకేనా? ఇంక ఇప్పుడైతే గుడికి బయలుదేరటమే. అంతా బాగానే ఉంది కానీ చిన్న వెలితండి, హనీ లేదు అని. హనీ కూడా ఉంటే ఇంకా హ్యాపీగా ఉండేదాన్ని. అందరం కలిసి గుడికి వెళ్తున్నాం కదా, హనీ ఒక్కటే మిస్ అయ్యిందనమాట. అదొక చిన్న వెలితుండిపోయింది. నేను ఎక్కడికి వెళ్ళినా ఇన్ని సంవత్సరాల్లో అందరం కలిసే వెళ్తామండి. ప్రతి ముఖ్యమైన సందర్భంలో అందరం గుడికి వెళ్ళటమైనా ఫంక్షన్లకైనా అందరం కలిసే వెళతామన్నమాట. ఇంకా అలా అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి. ఇంకా ఇప్పుడు హనీ లేకపోయేటప్పటికి కొంచెం వెలితిగా అనిపించింది అనమాట. ఇంకా మిగతాదంతా హ్యాపీగానే జరిగింది. ఇంకా మేమైతే గుడికి బయలుదేరాము.
నేను వీడియో తీస్తుంటే అమ్మ అలా సైలెంట్గా ఉంటే నేను కొంచెం నవ్వచ్చు కదా, ఎందుకు అట్లా సీరియస్గా ఉంటావు అని చెప్తున్నా. ఇంకా ఇప్పుడు నాకైనా అమ్మకైనా ఎవరికైనా మాకు ఈ వీడియోస్ అవి ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం నేను అలవాటు పడ్డాను, కానీ వాళ్ళకి అలవాటు లేదు కదా, ఇంకా అలా సైలెంట్గా ఉంటారనమాట. వీడియో తీసినా కూడా ఆ ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఉండవు. ఇంకా అది ఒక్కొక్కసారి నేను నవ్వుకుంటూ ఉంటాను. ఇంకా మేమైతే కనకదుర్గమ్మ గుడికి అయితే వచ్చాము. వచ్చి దర్శనం చేసుకొని ఇలా బయట కూర్చున్నామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. మధ్యాహ్నం అయిపోయిందన్నమాట మేము వచ్చేటప్పటికి. కొంచెం జనం కూడా తక్కువ ఉండటం వల్ల అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది. అంత పదండి పదండి అని ఏం తొయ్యలేదన్నమాట, ప్రశాంతంగా చూసి వచ్చాము. ఆ అమ్మ దయ వల్ల అందరం హ్యాపీగా ఉండాలి, అమ్మ చల్లని చూపులు మనందరిపై ఉండాలని కోరుకున్నాను అనమాట. ఇంకా బయటకు వచ్చి కొంచెం ఒక 5 నిమిషాలు అలా కూర్చొని పక్కనే కొబ్బరికాయలు కొట్టి వచ్చేటప్పుడు ఇక్కడ ముందుల అమ్మవారి చీరలు పాట పెట్టారనమాట గుడి ముందలే. ఇంకా మా వారు నా కోసం ఒక శారీ తీసుకున్నారండి. ఇంకా అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అదే చూపించుతాను. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ అయ్యాము. ఇంకా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాను అనమాట, అక్కడ గుర్తుగా ఉంటుంది అని. ఈ వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇంకా మేము రిటర్న్ అయ్యి వచ్చేటప్పుడు మీకు చూపించుతాను చూడండి. అసలు ఈ వర్షాలకి ఎంత చేలు నీళ్లు నిలబడిపోయినాయి అంటే, అసలు కొన్ని చేలు అయితే పర్లేదు కానీ నల్లంగా ఉన్న చేలు అయితే అస్సలు కనిపించట్లేదండి, అసలు మునిగిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ కృష్ణానది కూడా చూడండి ఎంత ఉరవడగా ఉందో, పైకాన వచ్చినాయి అన్నమాట నీళ్లు. వర్షాలు ఇలాగే పడ్డాయి అనుకోండి మనకి వ్యవసాయదారులకు చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. చేలన్నీ పాడైపోవటం, కూరగాయలన్నీ చెట్లు కుళ్ళిపోవటము, ఇంకా అట్లా పాడైపోయినాయి అంటే మనకి కూరగాయల రేట్లు కూడా బాగా పెరిగిపోతాయి అన్నమాట. అవసరం లేనప్పుడు వర్షం పడింది అంటే ఇంకా ఇట్లా వ్యవసాయదారులు ఇబ్బంది పడాల్సి వచ్చిద్ది. చూడండి కొన్ని చేలు అయితే బాగానే ఉన్నాయి కానీ కొన్ని అయితే అసలు బాగా నీళ్లు నిలబడిపోయినాయి అన్నమాట. ఇంకా తప్పదు కదా, ఏది ఏమైనా వ్యవసాయం చేయటం వ్యవసాయదారులు మానుకోరు. చేసే పని చేస్తానే భారం భగవంతుడి మీదే వేయటమేనమాట. ఓకేనా అండి. ఇంకా చేలు ఇలా అయిపోయినాయి, ఇంకా వ్యవసాయదారులు బాగుపడేది ఎక్కడ, అన్నీ నష్టమే అని ఆ టాపిక్ మాట్లాడుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా మేమైతే ఇంటికి దగ్గరలోకే వచ్చేసాంలేండి. ఈరోజైతే ఇలా జరిగిందనమాట. ఉన్నంతలో అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. అలాగే హ్యాపీగా అనిపించింది అనమాట. మనం ఏదైనా సరే, నేను ఎప్పుడు చెప్తాను కదా, మనం ఎంత గ్రాండ్గా చేసుకున్నాము అనేది కాదు, ఎప్పుడైనా డబ్బు కన్నా మనం ఎంజాయ్మెంట్ల కన్నా మనుషులే ముఖ్యమండి. మన అనుకున్న వాళ్ళతో మనం హ్యాపీగా ఉండటమే నిజమైన జీవితానికి అర్థం. దానిని మించిన సంతోషం ఇంకోటి ఉండదు. మనుషులు నలుగురు మన చుట్టూ ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాము. మన వాళ్ళతో మనం ఏ చిన్న ఫంక్షన్ చేసుకున్నా కూడా చాలా హ్యాపీగా అనిపించిద్ది అనమాట. నేనైతే ఇలాగే ఆలోచిస్తానండి. ఓకేనా అండి? ఇంక ఈరోజైతే ఇలా గడిచిందనమాట. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటూ మీ ఆడపడుచు శ్రీకృష్ణ తులసి. ఓకేనా అండి? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.